Welcome back to మన OTT Adda. Crime thrillers చూసి చూసి అందరూ ఇన్వెస్టిగేట్ చేయగలం అనుకుంటున్నారు. మన ఇంట్లో ఏం జరుగుతుందన్నా కూడా పక్కింట్లో ఏం జరుగుతుంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలన్న కుతూహలం అందరిలోనూ పెరిగిపోయింది. అలాంటి నేపథ్యంలో జరిగే మూవీయే ఇవాళ మనం చెప్పుకోబోయే సినిమా. ఒక కొడుకు ఆస్తి కోసం తన తల్లిని చంపాలనుకోవడం, ఆ కొడుకుని ఎలాగైనా సరే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని కుతూహలం ఉన్న ఒక యువతి. లాస్ట్ క్లైమాక్స్లో ఆ ట్విస్ట్ ఉంది చూసారు, ఆ యువతి కానీ మనం కానీ గెస్ చేయలేం. That is the thrill. ఆ థ్రిల్ని ఎంజాయ్ చేయడం కోసం సూక్ష్మదర్శిని చూడండి మన హాట్స్టార్లో. బాయ్.